భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైనటువంటి దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవా నాయన, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనకపోతే మేము ఏపాటి వారం ప్రభువా. కేవలము మీ ఉచితమైనటువంటి ప్రేమను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు నడిపిస్తున్నటువంటి విధానం బట్టి నీకు వందనాలు దేవా నాయన. ఇదిగో తండ్రి నాయన, సమస్తమైనటువంటి పరిస్థితుల్లో మేము పాపులమై ఉన్నప్పుడు దేవా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా కొరకు మీరు సిలువలో కార్చినటువంటి రక్తాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. దేవా, మేము పొందుకున్నటువంటి రక్షణ భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నేడు ప్రభు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాన్షీరామ్ నగర్ మరి ఆ జిల్లాను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మూడు మండలాలు, ఏడు వందల ఇరవై ఆరు గ్రామాలను బట్టి కూడా మీరు విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయన మరి బిడ్డను కూడా మీరు దర్శించాలని కోరుతూ ఉన్నాం. తండ్రి, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాం. దేవా నాయన, ముఖ్యంగా ప్రభు వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించడానికి వారికి మారు మనసును, పాప క్షమాపణను దయచేయాలని కోరుతూ ఉన్నాం. తండ్రి, ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రత్యేకించి నాయకులను బట్టి, అధికారులను బట్టి కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క నాయకుడిని, అధికారుల్ని జ్ఞాపకం చేసుకొని మంచి పరిపాలనను వారికి దయచేయలాగున నాయన వారికి అందవలసినటువంటి సమస్త విధములైనటువంటి మరి నాయన రాయితీలను, ప్రభుత్వ పథకాలు అందులాగున సహాయం చేయాలని కోరుతూ ఉన్నాం. తండ్రి నాయన, అదేవిధంగా నాయన మరి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ను బట్టి కూడా మీకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. మరి ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనా వీరుని కూడా మీరు దర్శించాలని కోరుతూ ఉన్నాం. అనేకమైనటువంటి ప్రభు కార్యాలు జరుగులాగున ప్రభు ప్రతి ఒక్కరూ ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా వారికి మీ నిండైనటువంటి ఆశీర్వాదాలను, దీవెనలను అనుగ్రహించాలని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.